శూర్పణఖ ఎవరు? రావణాసురుడి చెల్లెలు. ఈవిడకు రావణాసురుడు, కుంభకర్ణుడు, విభీషణుడు, ఖరదూషణుడు వీళ్ళంతా సోదరులు. వారి పరాక్రమం చేత ఈవిడ అంతా తిరుగుతూ ఉంటుంది, చెల్లా చెదురు చేస్తూ ఉంటుంది అరణ్యం మొత్తం. ఆ సందర్భంగా రాముడు నివసించే చోటుకు చేరుకున్నది. రాముని యొక్క సౌందర్యాన్ని చూస్తున్నది. ఏమిటా సౌందర్యం అని చెప్పి శూర్పణఖ నేను రామునితో ఉండిపోవాలి, రామునే చేరుకోవాలనుకున్నది. సీతను వదిలిపెట్టేసి నా అందాన్ని నువ్వు తీసుకో అని చెప్పేసి శూర్పణఖ అంటోంది. అంతా విరుద్ధం, సీత కంటే అందం ఎవరిది లేదు, అలాంటిది శూర్పణఖ నేనే అందగత్తెనని చెప్పేసి రామునితో చెప్తూ ఉన్నదట. రాముడు అంటున్నాడు, నేను ఆల్రెడీ నాకు భార్య ఉంది, నేను భార్యతో ఉన్నాను కనుక మళ్ళీ నీకు నువ్వు వస్తే నాకు ఇద్దరు కూడా కయ్యం ఏర్పడుతుంది. మా తమ్ముడు ఒంటరిగా ఉన్నాడు లక్ష్మణస్వామి, ఆయన భార్యను తీసుకుని రాలేదు, ఆయన అయితే నీకు కరెక్ట్, ఆయనతో వెళ్ళిపో అని చెప్పేసి రామచంద్రుడు అన్నాడట శూర్పణఖతో. అప్పుడు శూర్పణఖ వెళ్ళింది లక్ష్మణస్వామి దగ్గరికి. లక్ష్మణస్వామి కూడా రాముడే నీకు చాలా ప్రయోజకం, రాముడే చాలా అందగాడు, రామునితోనే ఉండు, నేను ఆయన దాసుడిని, నువ్వు నాతో ఉంటే నేను నువ్వు కూడా దాసురాలు అవుతావు, అందుకోసం రాముని దగ్గరికి వెళ్ళమని మళ్ళీ లక్ష్మణస్వామి పంపించాడు. ఇలా అటు ఇటు తిరుగుతూ తర్వాత చివరికి లక్ష్మణస్వామి కోపం వచ్చేసి ముక్కు చెవులను కోసివేశాడు శూర్పణఖవి. అంతవరకు ఉదయం పారాయణం పూర్తయింది. ఇక ఆ తర్వాత ఖరదూషణుడు రావటం, పద్నాలుగు వేల మందిని సంహరించడం రామచంద్రుడు, ఆ తర్వాత ఆ వార్త లంకేశ్వరుడైన రావణాసురుడు తెలియటం, రావణ రావణాసురుడు చాలా మండిపడి అప్పుడు ఏదైనా సరే సీతమ్మను ఎత్తుకొని రావాలి అని అకంపనుడు సలహా ఇచ్చాడు.
ఆయనే సలహా ఇవ్వడంగానే మారీచుని ఆశ్రమానికి రావటం, మారీచునితో మాట్లాడితే నువ్వు అతని కయ్యానికి దిగొద్దు, అతడు రామచంద్రుడు, నువ్వు మట్టి కలిసిపోతావని చెప్పేసి మారీచుడు అనగానే మళ్ళీ లంకకు వెళ్ళిపోవడం. అప్పుడు శూర్పణఖ వెళ్ళి నువ్వు గాజులు వేసుకున్నావా అని చెప్పి అన్నం తిట్టడం. ఆ విధంగా మళ్ళీ మారీచుని దగ్గరికి వస్తాడు రావణాసురుడు. మారీచునితో చెప్తాడు, నువ్వు ఎలాగైనా సీతమ్మను అపహరించే మార్గం చెప్పాలి, నువ్వు లేడిగా మారిపోవాలని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని ఇప్పటి వరకు మనకు అరణ్యకాండలో నడుస్తుంది. మిగతా అరణ్యకాండ ఈ పూట పూర్తి చేసుకుని రేపు అరణ్యకాండ తర్వాత కిష్కింధాకాండలోకి ప్రవేశిస్తాం. రేపు కిష్కింధకాండ తర్వాత మళ్ళీ సుందరకాండ, సుందరకాండ తర్వాత యుద్ధకాండ రెండు రోజుల పాటు జరుగుతుంది. యుద్ధకాండతో ఈ శ్రీరామ నవరాత్రి పూర్తి చేసుకుని సీతారామ కళ్యాణాన్ని మనం అంగరంగ వైభవంగా పదిహేడవ తేదీ బుధవారం ఉదయం పది గంటలకు ఆ కళ్యాణోత్సవంలో పాల్గొని సీతారామచంద్రుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఆ రోజు అందరం ఇక్కడే ప్రజారామంలో పాల్గొని అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.